బోరబండ పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుడు వెంకటస్వామి, రహ్మత్నగర్ డివిజన్ అంజయ్యనగర్ అధ్యక్షుడు శివను ఎందుకు అదుపులోకి తీసుకున్నారని బోరబండ సీఐ సురేందర్ను చరవాణిలో సంప్రదించగా, పాయింట్ సీఐ హెచ్చరించే ధోరణితో మాట్లాడడంతో అతడి అనుచరులు, కార్యకర్తలు ఠాణాను ముట్టడించారు. ఒక్కసారిగా దూసుకురావడంతో పలువురు పోలీసులు, కార్యకర్తలు కింద పడిపోయారు. సీఐ అందుబాటులో లేకపోవడంతో వెంకటస్వామి, అడ్మిన్ ఎస్ఐ నాగుల్మీరాతో వాగ్వాదానికి దిగారు. ఉద్రిక్తత చోటు చేసుకోవడంతో ఎస్సార్నగర్ ఏసీపీ రాఘవేంద్రరావు పోలీస్ స్టేషన్కు చేరుకొని నాయకులతో మాట్లాడారు. శివ సర్వసభ్య సమావేశం ఉంటుందని డప్పు చాటింపు చేయడంతో ఎదుటి వర్గం వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. శివను బోరబండ సీఐపీఎస్కు పిలిపించి సమావేశం ఏర్పాటు చేసే అధికారం నీకు ఎవరిచ్చారంటూ హెచ్చరించారు. దీంతో ఈ వివాదం చేలరేగింది.